హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను sankranthi పండగ సిరీస్ మూడో వీడియో చిల్లి గారెలు నాటుకోడి పులుసు చేస్తున్నానండి. ఇది చాలా సింపుల్గా మీకు వంట రానివాళ్ళకు కూడా చేసుకునే విధంగా ఒక స్పెషల్గా మీకు చూపిస్తాను అన్నమాట. దీన్ని కనుమ పండుగ రోజు హ్యాపీగా చేసుకోండి. చిల్లిగారెలు నాటుకోడి పులుసు తిని హ్యాపీగా ఉండండి పండగ సందర్భంగా. ఓకే, ఇంకోటండి, నేను చిల్లిగారెలకి పొట్టున్న మినపప్పు నానబెట్టాను. ఆ పొట్టున్న మినపప్పును శుభ్రంగా కడుక్కొని రోట్లో వేసి రుబ్బి మీకు చిల్లిగారెలు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. అలాగే నాటుకోడి పులుసు కూడా స్పెషల్గా మీకు పండగ స్పెషల్ కదండి, చాలా స్పెషల్గా చూపిస్తాను. అందరూ హ్యాపీగా తిని ఎంతో హ్యాపీగా ఉండి sankranthi పండుగ హ్యాపీగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియో మొదలు పెట్టేద్దాం రండి. ఓకే, ఇదిగో చూశారండి పొట్టు మినపప్పు. నేను దీన్ని నాలుగు గంటలు నానబెట్టుకున్నానండి. దీన్ని నాలుగు గంటల కంటే ఎక్కువ నానబెడితే ఈ మినపప్పులో ఉండే జిగురు పోద్దనమాట. కరెక్ట్గా నాలుగు గంటలు నానబెట్టుకుంటే సరిపోద్ది. దీనికి ఇలా పొట్టంతా పోయే వరకు బాగా రుద్ది కడుక్కొని రోట్లో వేసి రుబ్బుకుందాం. ఓకే, ఇక ఈ మినపప్పు బాగా కడుక్కుందాం పొట్టు పోయే వరకు. ఇది కరెక్ట్గా హాఫ్ కేజీ ఉంటుందండి. పొట్టు లేకుండా శుభ్రంగా కడుక్కుందాం.
ఈ పిండి రుబ్బుకునేటప్పుడు చుక్క నీళ్లు కూడా పోయకూడదండి, ఎందుకంటే చిల్లిగారెలు రావడానికి లూజ్ అయిందంటే రాదు. కాబట్టి మనం చెయ్యి కూడా తడి చేసుకోకుండా ఆ పిండిని అలాగే ఎగదోసుకుంటూ చక్కగా నీళ్లు పోయకుండా గట్టిగా రుబ్బుకోవాలి. ఓకే. మా చిన్నప్పుడు అండి మా అమ్మగారు మూడు సార్లు మినపప్పు పోసి ఇట్లాగే పొట్టి మినపప్పు బాగా కడగరా చిన్నోడా అనేది బాగా కడిగేవాడిని. ఆ గేదెలో పోసేవాడిని అండి. ఆ పొట్టి నీళ్ళని భలే తాగే గేదెలో. అప్పుడు బాగా కడిగి మూడు వాయిలుగా వేసి ఒక్కొక్క సోలు ఒక్కొక్క వాయి, ఇదే రోల్ అండి, ఇదే రోలు ఇదే రుబ్బురాయి, మూడు వాయిలు వేసి బాగా వడక సరిపడ అంటే చిల్లిగారులకు సరిపడేట్టుగా పిండి రుబ్బుకుని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు అన్నీ అందులో కలిపి చక్కగా మా అమ్మ వేస్తుంటే పక్కన కూర్చొని ఒక్కోటొక్కోటి మా అమ్మ చూడకుండా తీసుకోవటం, ఇంటి వెనక్కి వెళ్ళటం, తినటం, వచ్చేయటం, అలా చేసేవాడిని అండి. ఇప్పుడు ఇలా రుబ్బుతుంటే ఇంతకాలం తర్వాత మా అమ్మ ఆ రోజు రుబ్బిచ్చినట్టు నేను ఆ చిల్లిగారులు ఎత్తుకెళ్ళిపోయి తిన్నది బాగా గుర్తొస్తున్నాయండి. తీపి జ్ఞాపకాలు ఎంత మధురంగా ఉంటాయో కదా. ఇజ్జోండి వెనక్కి వచ్చి ఏం చేస్తుంది, ఏయ్ పదా పా, ఏం లేదు తల్లి, నీళ్ళే పాలు పోసాను కదా ఇప్పుడు. ఇదిగోండి ఈ విధంగా రుబ్బుకోవాలన్నమాట. ఇది నైంటీ పర్సెంట్ రుబ్బా నేను, కొంచెం పలుకు ఉండాలన్నమాట. ఆ పలుకు మనం తినేటప్పుడు పంటి కింద పడితే చాలా టేస్ట్ ఉంటుంది నూనెలో కాలిన తర్వాత. అందుకే ఈ విధంగా రుబ్బుకుంటే చిల్లిగారులు అద్భుతంగా వస్తాయి. ఓకే, పిండి ఎత్తేసుకుంటున్నాం కదండి. ఇప్పుడు మనం నాటుకోడి పులుసు చేసుకుందామండి. దానికి కావాల్సిన మసాలాలన్నీ వేయించుకుని రోట్లో వేసి దంపుకొని పొడి చేసి పక్కన పెట్టుకుని కూర వండుకోవడం స్టార్ట్ చేద్దాం. ఓకే, ఇప్పుడు మనం నాటుకోడి పులుసుకి మూడు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు ఈ విధంగా కోసుకుని దంపుకోవాలి. అలాగే ఇంత అల్లం ముక్క కూడా సన్నగా కోసుకుని దంపుకోవాలన్నమాట. ముందుగా నేను అల్లం వేసుకుని దంపిన తర్వాత అందులోనే ఈ ఉల్లిపాయలు వేసుకుని దంపుతానన్నమాట. ఓకే, మూడు చెంచాలు ధనియాలు, రెండించులు దాల్చిన చెక్క, నాలుగు ఇలాచి, ఒక స్టార్ పువ్వు, నాలుగు లవంగాలు, రెండు బిర్యానీ ఆకులు. ఇవి దోరగా వేయించుకోవాలండి. పొయ్యి ఆర్పేసి రెండు చెంచాలు గసగసాలు, మూడు చెంచాలు కొబ్బరి పొడి కూడా వేసి చక్కగా ఒక నిమిషం పాటు వేయించుకుని దంపేసుకుందాం. ఇందులోనే ఒక వెల్లుల్లిపాయ గడ్డ పొట్టు తీసిన రెబ్బలు కూడా వేసుకుని దంపుకుందాం.
ముందుగా నాలుగు చెంచాలు నూనె వేసుకుందామండి. నూనె వేడెక్కగానే ఉల్లి ముద్ద వేసి బాగా వేయించుకుందాం. నూనె పైకి వచ్చే వరకు బాగా వేగాలండి. చూసారండి, నూనె పైకొచ్చింది. ఇప్పుడు మనం బాగా కడిగి పెట్టుకున్న ఒక కేజీ నాటుకోడి మాంసం వేసుకుని బాగా కలుపుకుందాం. ఒక చెంచా పసుపు, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు అలా వదిలేద్దాం. ఐదు నిమిషాలు అయిందండి. ఇప్పుడు రెండున్నర చెంచాల కారం వేసుకుని ఈ కారం ముక్కలకి మొత్తం పట్టే వరకు బాగా కలుపుకుందాం. కలిపేసుకున్నాక ముక్కలు మునిగే వరకు నీళ్లు పోసుకుందాం. ఇదంతా ఒక్కసారి బాగా కలుపుకుని మూత పెట్టేసుకుందాం. నేనైతే మీడియం మంటలో ఇలా మూత పెట్టుకుని ఇరవై నిమిషాలు ఉడకనిస్తున్నానండి. మీరైతే కుక్కర్లో ఇలా అన్నీ వేసేసుకుని ఆరు ఏడు విజిల్లు వస్తే కరెక్ట్గా ఉడికిపోద్ది చికెన్. ఓకే, ఇరవై నిమిషాలు అయిందండి. ఇప్పుడు ముక్క ఉడికిందో లేదో చూసుకుందాం. బ్రహ్మాండంగా ఉడికిందండి. ఇప్పుడు దంపి పెట్టుకున్న మసాలా పొడి వేసుకుని నాలుగు ఆకులు కరివేపాకు కూడా వేసుకుని ఒక్కసారి అలా బాగా కలుపుకుంటే మంచిగా ఉడుకుద్ది అనమాట. ఈ మసాలా అంతా ముక్కలు పట్టుకుని మంచి టేస్టు, మంచి సువాసన వస్తుంది అనమాట. దీన్ని రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే సరిపోతుందండి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుంటే మన నాటుకోడి పులుసు రెడీ అన్నమాట. అంతేనండి, మన నాటుకోడి పులుసు రెడీ అన్నమాట. చూసారా, గ్రేవీ ఇలా ఉండాలన్నమాట. నాకైతే ఇలాగే ఉండాలండి. మీరు కనుక కొంచెం లూజ్ కావాలనుకుంటే కొంచెం నీళ్ళు పోసి ఉప్పు కారాలు అన్నీ ఇప్పుడే చూసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు గారెలు వేసుకునే టైం అండి. వేడి వేడి నాటుకోడి పులుసు రెడీ అయింది కదా. ఇప్పుడు మనం వేడి వేడిగా గారెలు కూడా వేసేసుకుందాం. ఓకే, కాస్తంత ఉల్లిపాయ, చిన్న చిన్న అల్లం ముక్కలు, నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ సన్నగా కోసేసుకుని పిండిలో కలిపేసుకోవాలన్నమాట. ఇందులోనే ఉప్పు కూడా వేసేసానండి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాం. కడాయిలో నూనె వేడి చేసుకుని ఇలా చిన్న చిన్న బాల్స్ తీసుకుని చక్కగా ఒత్తుకొని మధ్యలో చిన్న కన్నం పెట్టుకుని ఒకదాని తర్వాత ఒకటి నూనెలో వదిలేసుకుని కాల్చుకోవాలన్నమాట. నూనె బాగా వేడెక్కిన తర్వాత మంట అనేది మీడియంలో చేసుకుని అప్పుడు మనం ఒకదాని తర్వాత ఒకటి ఈ గారెలు కాల్చుకోవాలన్నమాట. ముందు నాటుకోడి ముక్క తిని చూద్దామండి. నాటుకోడి మాంసం నాటుకోడి మాంసమేనండి. దాని టేస్ట్ హైలైట్, దాన్ని చెప్పడానికి వీల్లేదు. ఇంకా చాలా బాగా టేస్ట్ వచ్చింది. మసాలాలన్నీ కరెక్ట్గా పడ్డాయండి. పగిలిపోయిందండి టేస్ట్. అబ్బా రావమ్మా చిల్లిగారే, నువ్వు ఇలా ఊరిస్తే ఎలా తల్లి? నాటుకోడి పులుసులో నువ్వు మునగాల. బాగా ఇలా స్నానం చేసి రెండు పక్కల ఇలా ముక్కతో కలిపి తీసుకుని ఇలా తింటే అబ్బా కరకరలాడుతుందండి, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. బాగా కాలిందండి. ముక్క కూడా చికెన్ ముక్క మాత్రం బ్రహ్మాండంగా ఉడికింది. మసాలాలు దానికి ఎంత పర్ఫెక్ట్గా సరిపోయినాయో దీంట్లో కూడా ఉల్లిపాయ, అల్లం ముక్క, పచ్చిమిరపకాయ కరెక్ట్గా సరిపోయినాయి. అందుకేనండి ఈ కాంబినేషన్ ఇంత ఫేమస్ అయ్యింది. బా సూపర్. ఈ పండగలప్పుడు ఈ నాటుకోడి మాంసం, ఈ చిల్లిగారెలు ఎంత కాంబినేషన్ అంటే ఎంతోమంది అందరూ కూడా చాలా ఇష్టంగా అసలు వదిలిపెట్టరండి. కాంబినేషన్ అంత బాగుంటుంది. అబాబాబాబాబా సూపర్. దీన్ని ఇలా స్నానం చేపియాలండి పులుసులో. ఇలా స్నానం చేపించి ఇలా పట్టుకుని పులుసుతో తీసుకుని ఇలా తినాలి. చిల్లిగారి నాటుకోడి పులుసులో అద్దుకుని. లాస్ట్ మే లెగ్ పీస్ ఖాయేంగే, దేఖో కైసా ఖాయేంగే దేఖో. టేస్ట్ బహుత్ అచ్చా హై, సూపర్గా ఉంది టేస్ట్ మాత్రం. అబ్బా, ఒక కోడికి రెండు లెగ్ పీసులు వస్తాయండి. ఇంట్లో నలుగురు ఐదుగురు ఉన్నప్పుడు నీకా నాకా అని దెబ్బలాడుకుంటారండి. అందరికీ ఎందుకండి, ఇద్దరు చిన్నపిల్లలు ఉంటారు కదా, చిన్నపిల్లలకి చెరోటి ఇస్తే అయిపోయాయి. మా ఇంట్లో ఇద్దరు ఉన్నారండి, ఇద్దరు చెరోటి వస్తుంది, మాకు ఆ ప్రాబ్లమే లేదండి. అందరూ సంక్రాంతి పండుగ హ్యాపీగా చేసుకోండి. Happy Bhogi, happy Sankranti, happy Kanuma. మూడు రోజులు కూడా అందరూ నచ్చిన వంటలు చేసుకుని తిని హ్యాపీగా ఆనందంగా ఈ సంక్రాంతి పండుగని గడుపుకోండి. ఓకే, మంచి వంటతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.